హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయటానికి మీరు మాకు సహాయం చేస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ప్రపంచంలో కానీ భారతదేశంలో కానీ చాలామంది పిల్లల్లోనూ, యవనస్తుల్లోనూ, అలాగే పెద్దవాళ్ళలోనూ ఊబకాయం కానీ మధుమేహ వ్యాధి కానీ పెరిగిపోతున్నట్టు గణాంకాలు చెప్తున్నాయి. దీని మీద కేంద్ర మరియు జాతీయ పోషకాహార నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే దేశం కానీ ప్రపంచం కానీ పెను ప్రమాదంలో కొట్టుకుపోయే ప్రమాదం ఉందని శాస్త్రవేత్తలు, కేంద్ర ప్రభుత్వ పెద్దలు మరియు ప్రపంచ మేధావులు దీని మీద ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ మధుమేహ వ్యాధిని ఎలా అయినా కంట్రోల్ చేయటంలో కానీ, లేకపోతే పూర్తిగా నియంత్రించడానికి కానీ, లేకపోతే ప్రీ డయాబెటిక్ లేదా ముందస్తు డయాబెటిక్ని రివర్స్ చేయటం మీద చాలా పరిశోధనలు జరుగుతున్నాయి. ఈ మధుమేహ వ్యాధి అనేది అత్యంత ప్రమాదకరమైన వ్యాధి. ఈ వ్యాధి ఒకసారి వచ్చిందంటే ఇది ఎప్పటికీ శరీరంలో తిష్టవేసి తన యొక్క ప్రభావాన్ని ప్రతి అవయవం మీద చూపిస్తుంది. ప్రతి అవయవం మీద దాడి చేసి ఆ అవయవాన్ని దెబ్బతీసి మనకు అనారోగ్యాన్ని కలుగజేస్తుంది. కాబట్టి దీని మీద ఇప్పటికే చాలా పరిశోధనలు జరిగినాయి. అయితే మన కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాల సహకారాలతో ఈ వ్యాధి మీద పూర్తి స్థాయి నియంత్రణ ఉండడానికి కొన్ని సిఫార్సులను చేస్తుంది. మనం ఒత్తిడిలోనో లేకపోతే పని భారంతోనో ఎక్కువగా టీలు తాగటం కానీ, లేకపోతే సమోసాలు, బిస్కెట్లు, కొవ్వు ఉన్న పదార్థాలు, లేకపోతే చక్కెర ఉన్న పదార్థాలు తినడం సర్వసాధారణంగా జరుగుతుంది. మనకు ఏదైనా వేడుకలు జరుగుతుంటే, లేకపోతే ఎవరికైనా ప్రమోషన్ కానీ, లేకపోతే ఎవరికైనా ఉద్యోగం రావటం కానీ, ఎవరైనా కారు లేక కొత్తగా బండి కొనుక్కున్నట్లయితే వారందరూ మన కార్యాలయాలకో లేకపోతే మనం పనిచేసే చోట్లకో స్వీట్లు తీసుకొచ్చి మేము ఈరోజు కారు కొన్నాము, లేకపోతే బైక్ కొన్నాము, లేకపోతే మేము ఇల్లు కొనుక్కున్నాము, ఇగో ఈ స్వీట్ తినండి అంటారు. మనకు తెలియకుండానే మనం ఎక్కువ చక్కెర తినడం వలన మన శరీరంలో అది పేరుకుపోయి నానా అనర్థాలకు దారితీస్తుంది. సో ఇందుకోసం కేంద్ర ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలను తీసుకొచ్చింది. అవేంటంటే, మన కార్యాలయాల్లో కానీ విద్యా సంస్థల్లో కానీ మనం నోటీస్ బోర్డు, సర్క్యులర్ బోర్డు, లేకపోతే వివిధ రకాల అడ్వర్టైజ్మెంట్ బోర్డులను చూస్తాం. సో ఈ బోర్డుల మాదిరిగానే ఇప్పుడు ఒక కొత్త బోర్డు కేంద్ర ప్రభుత్వం విద్యా సంస్థలోను కార్యాలయాల్లోనూ చేర్చబోతుంది. అదేంటంటే మీరు తినే ప్రతి యొక్క వస్తువు కానీ తినే తినుబండారాల మీద అది ఎన్ని క్యాలరీలు ఉంటుంది, దాంట్లో ఎంత షుగర్ ఉంటుంది, దాంట్లో ఎంత కొవ్వు ఉంటుంది, దాంట్లో ఎంత నూనె శాతం ఉంటుందని ప్రతిదీ తెలిసే విధంగా మిమ్మలను అలర్ట్ చేయడానికి లేకపోతే జాగ్రత్తగా ఉండటం కోసం ప్రభుత్వం జాతీయ పోషకాహార సంస్థతో సమన్వయంతో పనిచేస్తూ ఈ మధుమేహం మీద యుద్ధం చేయడానికి ప్రభుత్వాలు సంసిద్ధంగా ఉన్నాయి. మనం కూడా మనం తినే ప్రతిదీ తినే ముందు కానీ తినడానికి అవకాశం ఉన్న ప్రతి చోట మనం ఏం తింటున్నామో ఏం తినకూడదు ఒకసారి ఆలోచించుకొని, ముఖ్యంగా అసలు ఈ చక్కెర వల్ల ఎటువంటి విటమిన్లు కానీ మినరల్లు కానీ ఉండటం జరగదు. ఇవి కేవలం రుచికి తప్ప ఇది ఎందుకు పనికిరాదు. కానీ మనకి పాతకాలం నుంచి అలవాటైన విధంగా మనం చక్కెరను తినేస్తున్నాం. కాబట్టి మనం ఏం తినాలో ఏం తినకూడదో మనం ప్రతిదీ చూసుకుని మనం తినేది జాగ్రత్తగా తింటే బాగుంటుంది. ఇప్పుడు ప్రపంచ మేధావులు మరియు కేంద్ర ప్రభుత్వ పెద్దలు ఆలోచన ప్రకారం భారతదేశం మధుమేహ రాజధానిగా మారబోతుంది అని అంటున్నారు. దీన్ని నిరోధించేందుకు ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుంది. కాబట్టి మనం కూడా ఈ చక్కెర విషయంలోనూ మరి ఇతర తినుబండార విషయంలోనూ జాగ్రత్తగా ఉండి అటువంటి వ్యాధుల బారిన పడకుండా ఉండేందుకు కృషి చేద్దాం. ఫ్రెండ్స్, ఈ కంటెంట్ నచ్చినట్లయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మేము మరిన్ని వీడియోలు చేయడానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ధన్యవాదములు ఫ్రెండ్స్.